శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అధ్యాయము పన్నెండు. కులశేఖర వృత్తాంతం. శ్రీ సుబ్బయ్య శ్రేష్ఠి ఎన్నో కొత్త విషయాలను సులభగ్రాహ్యంగా నాకు తెలియజేయుట వలన వానిని ఆకళింపు చేసుకుని కొలది నాలో ఆత్మవిజ్ఞానము కలుగుచున్నట్లు కనుగొంటిని. శ్రీ శ్రేష్ఠి ఇట్లు చెప్పనారంభించెను. శ్రీపాద శ్రీవల్లభుల వారు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామియే. కలియుగాంతమున వారే కలికి అవతారముగా వచ్చుచున్నారు. సాధారణముగా బ్రాహ్మణులందరూ కలియుగము నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలని చెప్పెదరు. కానీ సాంద్ర సింధు వేదం అనుసరించి కలియుగంలో ఐదు వేల సంవత్సరముల కాలము దాటిన తదుపరి సామాన్య ప్రళయము కలిగి సామాన్య ప్రళయము జరిగి కలియుగంలో సత్యయుగము స్థాపించబడును. నా ఆశ్చర్యమునకు అంతులేదు. నేను బ్రాహ్మణుల నుండి విన్న విషయములను శ్రేష్ఠి చెప్పునది వ్యతిరిక్తముగా నుండెను. శ్వాసకు ఆయుష్యునకు ఆయుష్కు గల సంబంధం. నాయన శంకరభట్టు, కలియుగంలోని కలి అంతర్దశ ఐదు వేల సంవత్సరములకు అంతమగును. ఆ తదుపరి కొంతకాలము సంధికాలము, ఆ తర్వాత కలియుగంలో సత్యయుగ అంతర్దశ ప్రారంభమగును. మొత్తము నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరములు కలియుగ ప్రమాణమైనను కూడా దానిలో అంతర్దశలు, సూక్ష్మదశలు, విదశ మొదలగునవి ఉండును. ఇది యోగశాస్త్రం తెలిసిన వారికే సుబోధకమగు విషయము. బ్రహ్మదేవుడు ఒకనికి నూట ఇరవై సంవత్సరముల ఆయుర్దాయమును నిర్ధాయి నిర్ధ నిర్ణయించుకొనెననుకొనుము. భౌతికముగా వాడు నూట ఇరవై సంవత్సరములు జీవించునని కాదు. నూట ఇరవై సంవత్సరములలో ఎన్ని శ్వాస ప్రశ్వాసలు సామాన్య స్థితిలో తీసుకొనుటకు వీల వీలుండునో అన్ని శ్వాస ప్రశ్వాసల కాలము ఇయ్యబడినది అని అర్థము. మనశ్చాంచల్యము కలవారు, కోపధారులు, వడివడిగా పరిగెత్తువారు, నిత్యము దిగులుతో జీవించువారు, దుష్ట ప్రవర్తనను కలవారు తమ యొక్క శ్వాసలను తక్కువ కాలంలో ఖర్చు చేసుకొందురు. అన్నిటికంటేనూ తక్కువ శ్వాస ప్రశ్వాసలను తీసుకొని రాకాసి తాబేలు మూడు వందల సంవత్సరముల వరకు జీవించుచున్నది. అత్యంత చంచల స్వభావము కలిగిన కోతి స్వల్పకాలంలోనే మరణించుచున్నది. శ్వాస ప్రశ్వాసలను తీసుకొనుటకు శరీర అవయవ నిర్మాణమును కూడా సరి అయిన స్థితిలో ఉండవలెను. యోగులు గాలిని కుంభించి శ్వాస శరీరాంతర్భాగములందే నడయాడునట్లు చేసెదరు. దీని వలన వారికి ఎన్నో శ్వాసలు మిగిలిపోయి ఎక్కువ ఎక్కువ కాలము జీవించుచున్నారు. మనిషి శరీరంలోని జీవాణువులు పరిణామక్రమమునకు లోనగుచున్నవి.
శ్రీపాద చరితామృత పారాయణ ఫలితము. పది వర్షముల క్రిందటి శరీర భాగములు ఈనాటి శరీర భాగములు కావు. పాత జీవాణువుల స్థానములో కొత్త జీవాణువులు పుట్టుచున్నవి, కొత్త శరీర భాగములు పుట్టుచున్నవి. అదే విధముగా ప్రాణశక్తి కూడా అనేక మార్పులకు లోనగుచున్నది. జీవనదాయకమైన కొత్త ప్రాణశక్తి పుట్టుచుండును. జబ్బుపడిన ప్రాణ పాత ప్రాణశక్తి నశించుచుండును. అదేవిధంగా మానసిక శక్తి కూడా అనేక మార్పులను పొందుచున్నది. పాత భావములు మారిపోయి నశించి కొత్త భావములు పుట్టుచున్నవి. నవీనముగా జన్మించిన మానసిక పదార్థము దైవశక్తిని, దైవకృపను ఆకర్షించు సామర్థ్యమును కలిగి ఉన్నది. తద్వారా మనస్సు పరిశుభ్రమై ప్రాణము పరిశుభ్రమై తద్వారా శరీరము కూడా పరిశుద్ధమగుచున్నది. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము వంటి గ్రంథములు సాక్షాత్తు పరమేశ్వర స్వరూపము. ఈ గ్రంథమునందలి ప్రతి అక్షరము అందు సిద్ధశక్తులు, యోగశక్తులు అంతర్నిహితముగా ఉండును. అటువంటి గ్రంథములను మానసికముగా కానీ వాచికముగా కానీ లేదా మనస్సునందు వాక్కునందు రెండింటి యందు సమన్వయము కలిగి పఠించిన ఎడల శ్రీపాదుల వారి దివ్యమానస చైతన్యము అటు ఆకర్షింపబడును. గ్రంథపారాయణము చేయు భక్తుల భక్తుల శారీరక ప్రాణ సంబంధ మానసిక సంబంధ రుగ్మతలు, బాధలు, కష్టములు వీటికి సంబంధించిన సమస్త స్పందనలను శ్రీపాదుల వారి మానసిక చైతన్యమునందు చేరును. అచ్చట అవి పరిశుద్ధతను పొంది దివ్యానుగ్రహపూరితమైన స్పందనలతో తిరిగి సాధకుని చేరును. అటువంటి పరిస్థితిలో సాధకునకు ఇహపర సుఖములు కలుగుచున్నవి. సత్పురుషులకు సత్పురుషులకు అన్నదాన ఫలితం. గ్రంథ పారాయణానంతరము కనీసము పదకొండు మంది సత్పురుషులకు భోజనము పెట్టుట గాని లేదా దానికి సమానమైన ద్రవ్యమును దత్తక్షేత్రములందు వినియోగించబడినట్లు చేసిన గాని పారాయణ ఫలము పూర్తిగా లభింపదు. సత్పురుషులకు భోజనము పెట్టుట వలన సాధకునికి ఆయుర్దాయము లభించుచున్నది. అనగా సాధకునకు మరికొన్ని సంవత్సరములకు సరిపడా అన్నరాశి అవ్యక్తమునందు ఉద్భవించుచున్నది. అంతేకాకుండా వారు సంతుష్టులైనప్పుడు శాంతి, పుష్టి, తుష్టి, ఐశ్వర్యము, భోగభాగ్యములు మొదలైన వారికి మొదలైన వాటికి సంబంధించిన భోగ యోగ స్పందనలు అవ్యక్తమునందు ఉద్భవించుచున్నది. కాలాంతరములో అవ్యక్తము అందలి బీజములు వ్యక్త స్థితిలో అంకురములై మహావృక్షములై విరాజిల్లుచున్నవి. ద్రౌపదీమాత నుండి ఒక్క అన్నపు మెతుకును స్వీకరించిన శ్రీకృష్ణ పరమాత్మ దుర్వాస మహర్షికి అతని పదివేల మంది శిష్యులకు కడుపు నిండుగా భోజనము అనుగ్రహించగలిగెను. అందువలన శ్రీగురునకు భక్తి శ్రద్ధలతో సమర్చి సమర్పించబడు సమస్తమును అవ్యక్తమునందు బీజరూపమున ఉండి కాలాంతరమున వ్యక్తస్థితి యందు సాధకునకు కావలసిన సమస్త భోగభాగ్యములను ప్రసాదించుచున్నదని గ్రహింపవలెను. శ్రీకృష్ణుడును సుదాముడును దర్భల దర్భలను కోసుకొని వచ్చు నిమిత్తము అడవికి పోయిరి. శ్రీకృష్ణుడు అలసిపోయిన కారణమున సుదాముని ఒడిలో విశ్రమించెను. శ్రీకృష్ణునకు చెప్పకుండా సుదాముడు ఆశ్రమము నుండి తెచ్చుకున్న అటుకులను తినుచుండెను. కపట నిద్రను పోవచున్న శ్రీకృష్ణుడు నిద్ర మేల్కాంచినట్లు నటించి, సుదామ, ఆకలి అగుచున్నది. ఇంటి వద్ద నుండి వచ్చినప్పుడు గురుపత్ని బిడ్డల ఆకలిని బాపుటకు ఏమైనా ఆహార పదార్థములను ఇచ్చినదా అని ప్రశ్నించెను. సుదాముడు లేదనెను. నీవు ఏదో నములుచున్నట్లు తోచుచున్నదే అని అనెను. ఏమీనూ లేదు, విష్ణు సహస్రనామములను చదువుకొనుచున్నాననెను. ఓహో, అలాగునా, నాకొక కల వచ్చినది. మన ఇద్దరికీ అమ్మగారు అటుకులను తినుటకు ఇచ్చిరనియు నాకు పెట్టకుండా నీవు ఒక్కడవే తినుచున్నట్లును కలవచ్చినది అనెను. అంతటా సుదాముడు, శ్రీకృష్ణ, అలసియుంటివి కదా, అందులోనూ పగటి వేళ, ఈ వేళలో వచ్చు కలలకు ఫలితము ఉండదని శాస్త్రములు చెప్పుచున్నది అనెను. కృష్ణుడు శ్రీకృష్ణుడు నవ్వి ఊరుకొనెను. కాలాంతరమున సుదాముడు కుచేలుడై పరమ నిర్భాగ్యుడయ్యెను. తన వెతలను బాపుమని ఎన్నియో మార్లు విష్ణు సహస్రనామమును పఠించెను. ఆఖరికి శ్రీకృష్ణుని అనుగ్రహము కలిగినది. కుచేలుని నుంచి అటుకులను స్వీకరించి వానికి విశేషమైన ఐశ్వర్యమును ప్రసాదించెను. తను అలసినప్పుడు కుచేలుడు ఒడిలో తను తలపెట్టుకొననిచ్చిన కారణమున హంసతులికా తల్పముపై కుచేలుని పరిండబెట్టి తాను పాదసేవ చేసెను. కర్మసూత్రము ఎంత నిగూఢముగా పనిచేయునో ప్రభువు దీనిలో సూచించెను. మల్లయుద్ధ ప్రవీణ ప్రవీణునకు గర్వభంగం. శ్రీపాదుల వారు నాలుగు సంవత్సరాల బాలుడై ఉండగా పీఠికాపురమున వర్మకళ అను ఒక మర్మకళ తెలిసిన మలయాళ దేశీయుడు ఒకడు వచ్చెను. వాని పేరు కులశేఖరుడు. మన శరీరంలోని చాలా భాగములను నియంత్రించు కొన్ని జీవశక్తి కేంద్రములను మర్మలని పిలిచెదరు. ఈ మర్మలపై కొట్టిన లేదా తాకిన మనిషికి స్పృహ కోల్పోవునట్లు చేయవచ్చును. ఏదైనా శరీర భాగమును పనిచేయకుండా అంగవైకల్యమును కూడా కల్పించవచ్చును. మర్మాభిఘాతాలతో బాధపడే వారిని రక్షించడానికి లేదా రోగలక్షణాలను నివారించడానికి వీటిని వినియోగించవలెను. యుద్ధకళే కాకుండా కొన్ని ప్రత్యేకమైన మర్మలను అడంగళ్ళని అంటారు. ఈ అడంగళ్ మర్మలలో చికిత్స ఏ విధముగా చేయవలెనో నేర్పే కళ కళనే మర్మ చికిత్స అని అందురు. ఈ శాస్త్రమును ముందు లోకమును తెలియచేసిన ప్రాచీన వైద్యుడు సుశ్రుతుడు. ఈ కళలలో అత్యంత ప్రమాదకరమైనవి పన్నెండు స్థానములు ఉన్నాయి. వాటిని గురుముఖత నేర్చుకొని లోక కళ్యాణమునకు వినియోగించవలెను. ఈ మర్మస్థానములలో ప్రాణశక్తి విశేషంగా ఉంటుంది. వీటిపై తీవ్ర ఒత్తిడి కలిగించడం వలన కానీ ఆ స్థానంలో దెబ్బతీయటం వలన కానీ మనిషికి ప్రాణాపాయము కలిగించవచ్చును. కొన్ని స్థానములలో ఒత్తిడి కలిగించడం ద్వారా ప్రాణాపాయం నుండి రక్షించడమేగాక రకరకాల దీర్ఘవ్యాధులను నయం చేయవచ్చును. కులశేఖరుడు ఏడుకొండల వారి భక్తుడు. ప్రతి రాజ్యములోనూ మల్లయోధులు జయించుచు జయపతాకములను గైకొనుచు కాలకర్మవశమున పీఠికాపురమునకు వచ్చెను. పీఠికాపురంలో మల్లయోధులు కూడా ఉన్నారు. వారందరూ సమావేశమై మనము కులశేఖరుని చేతిలో చావుదెబ్బ తినుట ఖాయము అని మన ఊరి ప్రతిష్ట కూడా మంటగలిసిపోవును. యోగులకు అనేక విచిత్ర శక్తులుండునని ప్రతీతి. శ్రీ పాదవల్లభుల వారు దత్తాత్రేయుల వారి అవతారమని తెలిసిన వారు అనుచున్నారు. మనము ఈ విషమ సమస్య పరిష్కారం కొరకు వారినే శరణు వేడెదము అని అనుకొనిరి. శ్రీపాదుల వారు నరసింహవర్మ గారి ఇంట నుండిరి. గుర్రపు బండిలో వర్మగారు శ్రీపాదుల వారిని అప్పుడప్పుడు తమ జమీందారీ భూములను పర్యవేక్షణకు పోవునప్పుడు తీసుకొని వెళ్ళుట పరిపాటి. శ్రీ వర్మగారు శ్రీపాదుల వారికి ప్రత్యేక వెండి జరీ తలిపా తలపాగాను కూడా తయారు చేయించి అది ధరింపజేసి తీసుకొని వెళ్ళుట వారి అలవాటు. తలపాగాను ధరింపజేయబోవు సందర్భంలో శ్రీపాదుల వారు, తాత, మనం మరికొంత సమయము ఆగి వెళ్ళవచ్చుననిరి. ఇంతలోనే మల్లయోధులు వచ్చినారు. శ్రీపాదుల వారిని శరణుజొచ్చిరి. శ్రీపాదుల వారు అభయమిచ్చినారు. పీఠికాపురంలో భీముడు అని పేరుగల గూనెవాడొకడుండెను. అతడు అష్టవంకరులతో నుండువాడు, పైగా దుర్బలుడు. వాడు ఏ పని చేయలేకపోయినను వర్మగారు వానిని తన సేవకు వినియోగించుకుని జీతమిచ్చువారు. భీమునకు శ్రీపాదుల వారి ఎడల అపారమైన ప్రేమాభిమానములు. వాడు శ్రీపాదుల వారిని తన గూనెను బాగు చేయవలసిందని కోరువారు. శ్రీపాదుల వారు దానికి తగిన సమయము వచ్చినప్పుడు బాగు చేసేదనని చెప్పువారు. శ్రీపాదుల వారు మల్లయోధులతో, మనకేం భయము, మన భీముడున్నాడు, కులశేఖరుని ఎదుర్కొనగలడు. భీముడంతటి వాడు మన అండనుండగా మనకేమి భయము అని అనిరి. భీమునకు శ్రీపాదుల వారి యందు మహా అచంచలమైన విశ్వాసం. దత్త విధానములు చిత్ర విచిత్రములుగా ఉండును. కులశేఖరునిపై పోరునకు భీమునికి ఎంపిక చేయుట పీఠికాపుర వాసులకు ఆశ్చర్యమును కలిగించినది. ఈ దెబ్బతో భీముడు చనిపోవుట అయినా జరగవచ్చును, లేదా శ్రీపాదుల వారి దివ్యత్వము వెలుగులోకి వచ్చును అని కొందరు తలపోసిరి. కుక్కుటేశ్వర ఆలయ పరిసముల పరిసరముల మల్లయుద్ధ ప్రాంగణము ఏర్పాటు చేయబడినది. రెండెడ్ల బండ్లిపై అనేక మంది అచటకు ఈ వినోదనం వినోదమును చూచుటకు వచ్చిరి. పోరు ఆరంభమయ్యెను. కులశేఖరుడు కొట్టు ప్రతి దెబ్బకును భీముని శరీరము శక్తివంతమగుచుండెను. భీముని ఏ ప్రాంతంలో కొట్టుచుండెడో కొట్టుచుండెనో అదే ప్రాంతంలో కులశేఖరుని దెబ్బలు తగులుచుండెను. కులశేఖరునికి నీరసము వచ్చెను. భీముని గూనె సరిచేయబడుటయేగాక మంచి బలశాలిగా తయారయ్యెను. కులశేఖరుడు శ్రీపాదుల వారి పాదాక్రాంతుడయ్యెను. శ్రీపాదులు ఇట్లనిరి: కులశేఖర, మానవ శరీరంపై మర్మలు నూట ఎనిమిది వరకు ఉన్నాయి. వాటికి సంబంధించిన సమస్త జ్ఞానము నీకున్నది. అయితే భీముడు కేవలము నన్నే నమ్ముకొని ఉన్నాడు. నేను తన రక్షకుడను. జ్ఞానము వానికున్నది. నీ జ్ఞానము గొప్పదా, వాని జ్ఞానము గొప్పదా? అహంకారముతో విర్రవీగితివి. నేను దివ్య వినోదిని, రకరకాల శిక్షలను వేయగల శాసనకర్తను. ఈనాటి నుండి భీమునిలోని సమస్త దుర్బలత్వము నీకిచ్చుచున్నాను. శరీరమునందు నీరసముతో అన్నవస్త్రములకు లోటు లేకుండా జీవించెదవుగాక. భీముడు నీ యొక్క శరీరంలోని ప్రాణశక్తినంతటినీ తీసుకుని దృఢకాయుడై ఉండుగాక. నేను ప్రపంచంలోని ప్రతి జీవి కంటెనూ బలవంతుడను. తిరుపతిలో ఉన్నది ఎవరు? నేను కాదా? సదా నా రక్షణను కోరుచు ఈ మర్మకళను దుర్వినియోగపరిచినావు. నీకు అన్నవస్త్రములకు లోటు లేకుండా రక్షణను ఇచ్చి నీలోని ఈ మర్మకళను ఉపసంహరించుచున్నాను అని పలికిరి. కులశేఖరునకు క్షణకాలము శ్రీపాదుల వారు శ్రీ పద్మావతి వెంకటేశ్వరునిగా దర్శనమిచ్చి కృతార్థుని చేసిరి. శ్రీపాదుల వారి దివ్యలీలలు దుర్ దుర్గ్రాహ్యములు, అచింత్యములు. వారి కరుణ పొందుట ఒక్కటే మనకు సరి అయిన మార్గం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.